హాయ్, నమస్తే అండి. మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. రొయ్యల ఫ్రై అండి. రొయ్యల ఫ్రై ఈ విధంగా చేస్తే థిక్ గ్రేవీతో టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. రైస్లోకైనా, సాంబార్లోకి, పూరీలోకి, పుల్కాలోకి, రసంలోకి, దేనిలోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుందండి. రొయ్యల ఫ్రై ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, మనం కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నేను 1 కేజీ రొయ్యలు తీసుకున్నాను. వీటికి శుభ్రంగా పొట్టు తీసి 4-5 సార్లు నిమ్మరసం, ఉప్పు వేసి శుభ్రంగా తెల్లగా కడిగేసి ఒక చిల్లుల గిన్నెలో వేసి వాడేసేసానండి, వాటర్ లేకుండా. ఆ రొయ్యల్ని ఒక గిన్నెలోకి తీసుకుని ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి పైకి కిందకి పైకి కిందకి అటు ఇటు బాగా రొయ్యలకి పసుపు ఉప్పు పట్టించేయాలండి. చూసారు కదా, ఈ విధంగా రొయ్యల్ని బాగా కలిపేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేశాను. స్టవ్ మీద ఒక పాను పెట్టాను. ఆ పాన్లో పావు గంట తర్వాత ఈ రొయ్యలను అయితే వేసేసానండి. గరిటెతో అటు ఇటు ఇలా కదిపి మూత అయితే పెట్టేస్తున్నానండి. మూత పెట్టి ఒక 10 నిమిషాలైతే రొయ్యల్ని ఉడికించానండి. 10 నిమిషాల తర్వాత చూస్తే రొయ్యల్లోంచి వాటర్ చూసారా ఎలా వచ్చేసిందో. ఈ రొయ్యల్లోంచి వచ్చిన నీరంతా కూడా ఆవిరైపోవాలండి. అంటే రొయ్యలకి బాగా పట్టేయాలండి ఈ నీరంతా ఉడికి. ఇలా అటు ఇటు బాగా కలుపుకుంటూ ఒక 15 నిమిషాలైతే రొయ్యల్ని ఇలా మగ్గించేసానండి. చక్కగా రొయ్యల్లో ఉన్న నీరంతా కూడా ఆవిరైపోయింది. చూసారు కదా, అస్సలు నీరైతే లేకుండా ఇలా మగ్గించి మూత పెట్టేసి ఒక పక్కనైతే పెట్టేశానండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక పాన్ అయితే పెట్టుకున్నానండి. పాన్లో ఆయిల్ వేస్తున్నానండి. ఒక 6 స్పూన్ల దాకా ఉంటుందండి. ఆయిల్ వేసి 4 చెక్క మొగ్గ వేసానండి. ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి అటు ఇటు ఒక్కసారి ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయలు నేను ఇలా సన్నగా చీల్చేసాను, అవి కూడా ఆయిల్లో వేసేసి అటు ఇటు పచ్చివాసన పోయేలాగా కలిపేశానండి. చూసారు కదా, ఇలా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసి మగ్గించి పెట్టుకున్న రొయ్యలండి ఇవి. చూసారు కదండి, ఆవిరి పట్టించిన రొయ్యలను తీసుకొచ్చి ఆయిల్లో అయితే వేసేస్తున్నాను. ఈ ఆయిల్లో రొయ్యల్ని అటు ఇటు పైకి కిందికి బాగా కలుపుతూ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేయాలండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. ఈ పసుపు అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా రొయ్యలకి అయితే ఇలా పట్టించేయాలండి. లైట్గా కలర్ అయితే వచ్చినాయి కదండి రొయ్యలు, చూసారు కదా. ఇప్పుడు నేను ఒక ఉల్లిపాయనండి బాగా చిన్ని చిన్నిగా ముక్కలు చేసేసాను. తురుముకోవచ్చు కూడానండి పేస్ట్ కింద. నేనైతే బాగా సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. ఈ ఉల్లి ముక్కలు వేయడం వల్ల ఫ్రై చక్కగా తిక్కటి గ్రేవీతో ఇగురు టైపులో వస్తుందండి. ఆ గ్రేవీతో రైస్ తినడానికి బాగుంటుంది. రొయ్యలు ఫ్రై అయిపోయి చక్కగా తింటుంటే చాలా బాగుంటుందండి. మూత పెట్టేస్తున్నాను. ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టానండి. 10 నిమిషాల తర్వాత ఉల్లి ముక్కలు కూడా మగ్గిపోయాయి. చూస్తారు కదా, చాలా బాగా అయితే ఉల్లి ముక్కలు మగ్గిపోయాయి. సన్నగా ఒకటి కట్ చేసాం కదండి, అందుకే తొందరగా అయితే ఉల్లి ముక్కలు ఇలా మగ్గిపోయాయి. ఇలా మగ్గిన ఉల్లి ముక్కల్లో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు కారం, రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నానండి. చూసుకుని ఉప్పు వేసుకోవచ్చు. రొయ్యల్లో ఉప్పు అయితే ఎక్కువ అయితే పట్టదండి. ఆల్రెడీ మనం రొయ్యల్లో వేసి కొద్దిగా మగ్గించాం కాబట్టి తక్కువే పడుతుంది. ఇప్పుడు పైకి కిందకి అటు ఇటు బాగా రొయ్యలకి ఉప్పు కారం పట్టేలాగా ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా అటు ఇటు బాగా కలిపి చిన్న కప్పు నీళ్లు వేస్తున్నానండి. దీనివల్ల థిక్ గ్రేవీ అయితే మనకి వస్తుంది. చూసారు కదా, ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇగురులా కాకుండా అలాగే ఫ్రైలా కాకుండా రొయ్యలు తింటుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మూత పెట్టేస్తున్నాను ఒక 10 నిమిషాలు. ఆల్రెడీ రొయ్యలు ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టాను. చూసారు కదా, ఇలా రొయ్యలు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. థిక్ గ్రేవీతో రొయ్యల ఫ్రై రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా రసంలోకి సాంబార్లోకి అయితే ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా నేను ఒక గుప్పుడు కొత్తిమీర అయితే వేస్తున్నానండి. కొత్తిమీర ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది రొయ్యల్లో. పైకి కిందికి అటు ఇటు బాగా కొత్తిమీర అంతా కూడా రొయ్యలకి పట్టించేసాను.
వేడి వేడి రొయ్యల ఫ్రై థిక్ గ్రేవీతో రెడీ అయిపోయిందండి. దీన్ని నేను ఒక బౌల్ తీసుకుని రొయ్యల ఫ్రై అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. రొయ్యల ఫ్రై తింటే ఇంకా బాగుంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా రొయ్యల ఫ్రై ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.